హాయ్ హలో అందరికీ. దీనికంటే ముందు పౌర్ణమి పూజ వీడియో పెట్టాను కదండి, దాని కంటిన్యూషన్ అనమాట ఇది. ఇంకా పూజకైతే అన్నీ రెడీ చేసుకుంటున్నాము. చెప్పాను కదా, వంట పనులన్నీ పూర్తి చేసుకొని అన్నీ క్లీన్ చేసుకొని ఇల్లంతా పూజ దగ్గర అయితే అన్నీ రెడీ చేసుకుంటున్నాము. అన్నీ రెడీ చేసుకొని తర్వాత పూజ దగ్గర ప్రశాంతంగా కూర్చోవచ్చు అని చెప్పి స్నానం చేసేసి ముందు అన్నీ రెడీ చేసుకుంటున్నాం అనమాట. ఈ పూజలో ఏంటంటే నోంబూర్లు, పసుపు ముద్ద, ఇంకా కుంకుమ, నోముతాడు, పరమాణం, అరటిపళ్ళు పెట్టుకుంటాము. మాకు వచ్చేసి ఐదుగురికి అనమాట నోములు. అంటే ఐదుగురిని చేస్తున్నాము. ఐదుకి ఐదుగురికి ఐదు ఐదు బూరెలు చొప్పున నోంబూర్లు అన్నీ పెట్టేసాము. నోముతాడంతా. ఈ పసుపు వచ్చేసి మార్నింగ్ స్నానం చేశాక తాలిబొట్టుకి, ముఖంకి, చేతులకి రాసుకోవాలి. కాలుకైతే రాయకూడదు అనమాట. ఆ కుంకుమని బొట్టుగా పెట్టుకుంటాము. అక్కడ ఒక దుచ్చిన పుల్ల అంటారండి, అది పెట్టాం కదా, అదైతే మార్నింగ్ పందెం పుల్ల చేయాలన్నమాట.
స్త్రీలు పార్వతీ చదువులో శివుణ్ణి సేవించుచున్నారు.
అది చేశాక మనం బ్రష్ చేసుకోవచ్చు.
దేవమూర్తి ధన.
ఇంకా అలాగే ఇవి మార్నింగ్ అంతా వాడుకోవాలి. ఈ బూరెలు అనేవి ఎవరు ఉపవాసం ఉన్నారో వాళ్ళే తినాలన్నమాట. అయితే ఇంకా అందరికీ ఇలా పెట్టుకున్నాము. లాస్ట్ ఇయర్ వీడియో కూడా పెట్టాను కదా, మేము మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర అదే మా ఊరు వెళ్ళి చేసుకున్నామని చెప్పి. ఈ ఇయర్ అయితే వెళ్ళడానికి అవ్వలేదు, ఇక్కడ చేసుకున్నాము. అప్పుడు గుర్తుగా ఉంటుంది ఎప్పుడైనా వెళ్ళడానికి అవ్వకపోతే అని చెప్పి పెట్టాను కదా వీడియో. అయితే మేము ఇంకా అలాగా అన్నీ తెలుసుకొని ఇక్కడైతే చేసుకున్నాం అనమాట. పూజ అయితే చాలా అంటే చాలా బాగా అయిపోయిందండి. అయితే ఇంక ఈ పూజలో మా ఆడపడుచు కథ చదివింది. ఇంకా అది సంస్కృతంలో ఉంటుంది కదా, బుక్లో నీట్గా అర్థం అవ్వలేదంటే ఎక్స్ప్లెయిన్ చేసిందండి నీట్గా.
ఆరోగ్యము ఇచ్చి అలాగే సౌందర్యం సౌందర్యాన్ని కూడా వరంగా ఇస్తారనమాట. అలా వీళ్ళు పెళ్లి వయసు వస్తుంది, యుక్త వయసు. పెళ్లి వయసు వచ్చిన తర్వాత మంచి ఇద్దరు పెద్ద రాజులు, రాజ్యాలు రెండు రాజులను చూసి ఇద్దరు కూతుర్లు ఇద్దరు పెళ్లి చేస్తారు. పెద్ద ఆవిడ ఎప్పుడులాగే ప్రతి సంవత్సరం పూజ చేసుకోవటం, వ్రతం చేసుకొని మంచిగా ఉంటుంది.
ఇంకా పూజ అంతా చాలా హ్యాపీగా అయిపోయింది. ఇంక ఈ పూజలో వరదుబ్బు చెరుకు పెట్టుకున్నాను కదండి, అది మా ఊర్లో ప్రతి ఇంటి దగ్గర అయితే పెట్టుకోరనమాట.
చిన్న ఆవిడ మాత్రం కొన్ని సంవత్సరాలకి ఏమవుద్దంటే డబ్బు వీటిలో మర్చిపోతారు అనమాట.
దేవుడి ఇంటి దగ్గర పెడతారు, మేము ఇంటి దగ్గర పెట్టుకోము.
వ్రతం చేసుకోవడం మర్చిపోతారు.
కానీ ఇక్కడ మేమైతే దేవుడి ఇంటికి వెళ్ళట్లేదు కదా, అందరూ తెచ్చి పెట్టుకున్నాను.
ఆ వ్రతం చేసుకోవడం మర్చిపోద్ది కాబట్టి.
చాలా మందికి డౌట్ వస్తుంది ఇంటి దగ్గర పెట్టుకోరు కదని చెప్పి. దేవుడి ఇంటికి వెళ్ళే వాళ్ళు పెట్టరండి, వెళ్ళని వాళ్ళమైతే పెట్టుకోవాలి. మనకి ఉన్నది మనం పెట్టుకునే పూజ అయితే చేయాలి కదా, అందుకు మేమైతే ఇంక దేవుడింటికి వెళ్ళం కనుక ఇంట్లో పెట్టుకునే పూజ అయితే చేసుకున్నాము. మా పూజ అయితే చాలా బాగా అయిపోయింది. ఇంకా పైకి వచ్చి చుక్కను చూసి దండం పెట్టుకొని అప్పుడైతే ఉపవాసం చెల్లించాలి. ఇంకా పౌర్ణం కదండి, చంద్రుడు అయితే చాలా నిండుగా ఉన్నాడు అనమాట. ఇంకా చూసి దండం పెట్టుకొని కిందకి వెళ్ళి పిల్లలకైతే ముందు భోజనం పెట్టేసాము. మేము ముందు తినాలి కానీ వాళ్ళని చూసుకుని మేము తినకూడదు, తినలేం కదా. పిల్లలకి ముందు మా వాళ్ళకి పెట్టేసి తర్వాత అయితే ఉపవాసం చెల్లించాము. చాలా బాగా అయిపోయింది. ఇంకా అందరం కలిసి నలుగురుము నాలుగు రకాల అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసుకొని నలుగురు హెల్ప్ ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ అంత పని అంతా నీట్గా చేసుకుని పూజ అయితే చాలా చాలా బాగా చేసుకున్నామండి. అందరం ఒక దగ్గర చేసుకోవడం చాలా సరదాగా కూడా అయిపోయింది అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. అందరం కాసేపు అలా కూర్చొని ఇంకా బ్యాచ్ బ్యాచ్ ఇలాగా భోజనం చేసేసి సరదాగా అయితే ఇంకా పూజ దగ్గర అయితే గడిపేసామన్నమాట. ఇంకా లాస్ట్లో మేము కూడా ఉపవాసం చెల్లించేసి, చెప్పాను కదా పూజ దగ్గర ఉన్నవన్నీ ఎవరు వాళ్ళు ఇంకా తీసుకోవాలి కదా, అవన్నీ సపరేట్ చేసుకొని కొంతసేపు అయితే అలాగా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసామన్నమాట. ఈ పూజ అయితే మాత్రం చాలా బాగా అయిపోయింది. ఇదండి మా పూజా విధానం. అయితే వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.